వరమహాలక్ష్మి వ్రతానికి ఎవ్రీ టైం నేను అమ్మవారి బొమ్మకి శారీ కట్టడం నేనే చేస్తున్నాను. సో శారీ ఫోల్డ్ చేస్తున్నాను, నాకు కూడా సరిగా రాదు, ట్రై చేస్తున్నా. ఇలాగా కొసాతో గట్టిగా కట్టేసుకుందాం. ఇప్పుడు పైన చిన్న బార్డర్ వచ్చింది శారీకి, కింద పెద్ద బార్డర్ వచ్చింది. హెల్ప్ లేకుండా ఒక్కదాన్నే చేసుకుంటున్నాను, కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఒక్క నిమిషం, ఇలా వేస్తే రివర్స్ వస్తుంది.
నా తల్లే. అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
చేతులు చాలా కష్టంగా ఉంది, చాలా వెనక్కి వెళ్ళిపోతుంది.
Okay okay okay.
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
వెల్క్రో ఉండడం వల్ల బరువుకి చేతులు వెనక్కి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. పెడుతుంటే చాలా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. చూసినప్పుడు ఇంతేగా చేయొచ్చు అనుకుంటాం, చేస్తుంటే కానీ ఏంటి అనేది అర్థం కాదు. Hi everyone, welcome back to our channel Manjula Nirupam. So మా షాప్ ఓపెన్ అయ్యి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ దేవుడి దయ వల్ల, మీ అందరి బ్లెస్సింగ్స్తో, ఆశీర్వాదంతో, ప్రేమాభిమానంతో మంచిగా జరుగుతుంది. Thank you so much. We got huge response అనమాట. Thank you, thank you very much. ఇలానే ఎప్పుడు మా మీద ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అందరికీ కలెక్షన్స్ కూడా చాలా బాగా నచ్చింది. Thank you very much. Through this video నేను మీ అందరికీ కృతజ్ఞత చెప్పాలనుకున్నాను, చెప్తున్నాను. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా మా శ్రీవల్లి కలెక్షన్దే అనమాట. చూడండి, ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ చుడిదార్ అనమాట. Jaipur cotton, pure Jaipur cotton. నాకు కలంకారీ అంటే చాలా ఇష్టం, కలంకారీ అంటే పిచ్చి అనమాట. సో అందుకని కలంకారీలో ఒక ఎందుకు కస్టమైజ్ చేయించకూడదు అని చెప్పి ఈ ప్యాటర్న్ తీసుకొచ్చాము. So dupatta Kalamkari cotton dupatta and top వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. దానికి వీ నెక్ వచ్చి వీ నెక్ దగ్గర అగైన్ కలంకారీ క్లాత్ ఇచ్చి దానిపైన మళ్ళీ థ్రెడ్ లైన్స్ వచ్చింది అనమాట హైలైట్ చేయడానికి. అండ్ అదే కలంకారీ ఈవెన్ హ్యాండ్స్ దగ్గర వచ్చింది. అండ్ ఇక్కడ థ్రెడ్స్ హైలైట్స్ కూడా వచ్చింది చూడండి, దానిపైన థ్రెడ్ వర్క్ వచ్చింది. అండ్ సేమ్ థింగ్ ఇక్కడ పాకెట్ కూడా వచ్చింది అనమాట. Both the pockets, I have 2 pockets. So టాప్కి 2 pockets ఉన్నాయి అండ్ మళ్ళీ బాటమ్కి కూడా పాకెట్ ఉంది. సో ఈ సైడ్ ఈ సైడ్ రెండు ప్యాంట్కి 2 పాకెట్స్ ఉన్నాయి అన్నమాట. అండ్ ప్యాంట్ వచ్చేసి స్ట్రైట్ కట్, స్ట్రైట్ వచ్చింది. అండ్ సైడ్లో ఒక చిన్న స్లిట్ కూడా వచ్చింది ప్యాంట్కి. సో ఇందులో 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, red, yellow, blue, maroon and black. So బ్లాక్లో అయితే చాలా బాగుంటుంది. అండ్ అగైన్ నేను వేసుకున్న మరూన్ కూడా చాలా బాగుంది.
అంటే అన్ని కలర్స్ బాగున్నాయి, ఈవెన్ బ్లూ కూడా బాగుంది. మీరే చూడండి, do check it out. దీని ప్రైస్ వచ్చేసి 1799 అనమాట. సో మీకు కావాలి అంటే నంబర్ మెన్షన్ చేస్తాను, do check it out. So ఇప్పుడు ఈ వీడియో ఏంటి, ఈ వీడియో విశేషాలు ఏంటి, ఫస్ట్ దీని గురించి చెప్పేస్తున్నాను అనుకోవద్దు, because నాకు మీ అందరితో చెప్పడానికి నాకు త్రూ ఈ వీడియోనే కలిగింది కాబట్టి ఇక్కడ చెప్తున్నాను. అండ్ ఈ వీడియో ఏంటంటే ఈరోజు వరమహాలక్ష్మి వ్రతానికి ఎవ్రీ టైం నేను అమ్మవారి బొమ్మకి శారీ కట్టడం నేనే చేస్తున్నాను. అండ్ అది చేసేటప్పుడు ఎవ్రీ టైం వీడియో కూడా చేస్తున్నాను. అలాగే ఈసారి కూడా వ్రతానికి సంబంధించి నేను ఏమేం కొనుక్కున్నాను, అమ్మవారిని ఎలా రెడీ చేస్తున్నాను, ఏ శారీ కట్టబోతున్నాను, ఇవన్నీ మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. అంతేకాకుండా ఈసారి డ్రేపింగ్లో కొంచెం డిఫరెంట్గా ఆన్లైన్ క్లాస్ బెంగళూరులో చాలా బాగా చక్కగా టెంపుల్లో అమ్మవారికి ఎలా శారీ కడతారో అలానే కడతారనమాట. సో అలా నేను ఇన్స్టాలో సర్ఫ్ చేస్తూ ఉంటే నాకు కనపడింది. అలా ఆన్లైన్ క్లాస్ అటెండ్ అయ్యి నేర్చుకుని మరీ ఈసారి చేస్తున్నాను. సో అది ఎలా వస్తుంది ఏంటి మీరే చూసి నాకు లాస్ట్లో చెప్పండి. రండి వెళ్ళిపోదాం. యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ అమ్మవారికి శారీ కట్టడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో ఆన్లైన్లో యూట్యూబ్లో అలా చూసి చూసి కడుతూ ఉంటాను. బట్ లాస్ట్ ఇయర్ మాత్రం రెడీమేడ్ అమ్మవారు వస్తుంది కదా, అలా ఫుల్ ఒక బొమ్మలాగా అలా తీసుకొచ్చి పెట్టాను లాస్ట్ ఇయర్ మాత్రమే. అండ్ అగైన్ this year మళ్ళీ లేదు నేనే కడదామని ఏమేమి కావాలో అన్నీ తీసుకున్నాను. అండ్ మళ్ళీ మనము ఎవ్రీ ఇయర్ అన్నీ కొత్తది కొనాలి అని ఏం లేదు, కాకపోతే ఇప్పుడు మనం ఎలా అప్డేట్ అవుతూ ఉంటామో, ఎలా కొత్త కొత్తగా వస్తూ ఉంటాయో, ఫోన్లో అప్డేట్ వర్షన్ వస్తూ ఉంటాయి, అలానే అమ్మవారికి రెడీ చేయడంలో కూడా చాలా అప్డేట్ వర్షన్స్ వస్తూ ఉంటాయి. సో అందుకని అమ్మవారిని అందంగా చేయాలి అనేది నాకు ఇష్టం కాబట్టి కొన్ని అప్డేట్ వర్షన్స్ తీసుకున్నాను. ఏమేమి తీసుకున్నానో మీకు చూపిస్తా. ఫస్ట్ అమ్మవారి ఫేస్ చూపిస్తా, ఎంత కళగా ఉందో ఎంత బాగుందో చూపిస్తా. జర్మన్ సిల్వర్ ఫేస్కి ఇలా టాంజోర్ పెయింట్ చేశారనమాట. ఎంత బాగుంది కదా, ఎంత కళగా ఉంది. సో అదే కాకుండా ఫుల్ జ్యువెలరీ కూడా చాలా ప్రీమియం జ్యువెలరీ యూజ్ చేసి ఫిక్స్ చేశారు. అండ్ ఇది ఇక్కడ ఇలా వచ్చింది, పెడితే అమ్మవారే ఉన్నట్టు నిజంగా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అంత బాగుంది, నాకు చాలా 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 నచ్చింది అనమాట. ఇది ఎలా ఉంది అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. సో ఇంకా నెక్స్ట్ అమ్మవారిని రెడీ చేయడానికి నా దగ్గర 2 చేతులు ఉండేవి, ఇప్పుడు 4 హ్యాండ్స్ వచ్చాయి. సో అది ఇంకా బాగుంది అని చెప్పి 4 హ్యాండ్స్ తెప్పించాను అనమాట. అంటే ఇలా 2 హ్యాండ్స్ ఉంటే ఇంకా 2 హ్యాండ్స్ ఇక్కడ ఇలా అటాచ్డ్ వస్తాయి కదా, అలాగా. లెగ్స్ కూడా తెప్పించాను, నా దగ్గర లెగ్స్ లేవు అని చెప్పి లెగ్స్ కూడా తెప్పించాను. సో 4 హ్యాండ్స్ అన్నాను కదా, ఇది ఇలా 2 హ్యాండ్స్ వస్తాయి. దీనికి మనము కావాలి అంటే ఇలా 4 హ్యాండ్స్ వస్తాయి అన్నమాట. దానికి వెల్క్రో ఇచ్చారు సైడ్లో అటాచ్ చేసుకోవడానికి. మనకి వద్దు అనుకుంటే గనక ఇలా తీసేస్తే వచ్చేస్తుంది ఇలా. సో లెగ్స్ కూడా వచ్చాయి. నా దగ్గర లెగ్స్ లేవు, ఈసారి లెగ్స్ కూడా తీసుకున్నాను. లెగ్స్ కూడా పెడదాము అని. దానికి వాళ్ళు ఆల్రెడీ యాంక్లెట్స్, మట్టిలు అన్నీ వేసేసారు అనమాట. చాలా బాగుంది. సో ఇలా వచ్చింది. అండ్ అమ్మవారికి నేను ఈ శారీ కట్టబోతున్నాను. ఇది ఎల్లో విత్ రెడ్ కాంబినేషన్లో వచ్చింది. తర్వాత డెకరేషన్ పర్పస్గా పిల్లోస్ కూడా తీసుకున్నాను. ఇలా సైడ్లో అమ్మవారు మొత్తం రెడీ అయిపోయాక డెకరేటివ్ పర్పస్గా ఎలాగో ఒరిజినల్ ఫ్లవర్స్ తెప్పిస్తున్నాము. దాంతోపాటు ఇంకా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కూడా ఆల్రెడీ గజమాల మా దగ్గర ఉన్నాయి. సో అది కూడా వేస్తాను అన్నమాట. మొత్తం రెడీ అయిపోయాక మీకు చూపిస్తా. ఇప్పుడైతే ఫస్ట్ మనము శారీ రెడీ చేసుకోవాలి. సో దానికోసం ఇలా 2 సైజెస్ గిన్నెలు తీసుకున్నాను అనమాట. ఇది యాక్చువల్లీ నాకు స్టీల్లో కావాలి అని చూశాను. ఈ పర్టికులర్ సైజు నాకు స్టీల్లో దొరకలేదు. అండ్ ఇది మళ్ళీ అగైన్ ఇలా పైన వస్తుంది. సో ఈ రెండు కూడా ఈసారి తీసుకున్నాను. మనము శారీ కట్టుకుందాం ఇప్పుడు. సో శారీ ఫోల్డ్ చేస్తున్నాను. నాకు కూడా సరిగా రాదు, ట్రై చేస్తున్నా. ఇలాగా మనం ఇలా చిన్న చిన్నగా తీసుకుంటే ఎక్కువ ప్లీట్స్ వస్తే చాలా బాగుంటాయి అన్నమాట. సో చేయి జారిపోతుంది, అందుకని పిన్ పెట్టేసుకుందాం. సో ఈ సైడ్ తీసిన అన్నీ అప్పటికప్పుడు మళ్ళీ పిన్ పెట్టేసుకుందాం, because చిన్న చిన్నగా ఉంటాయి కదా, మిస్ అయిపోతుంది. And at the same time మళ్ళీ మనము అన్ని ప్లీట్స్ వచ్చాయా పిన్ పెట్టేటప్పుడు అన్నీ చూసుకోవాలి, because చిన్న చిన్నవి లోపల వెళ్ళిపోయి మళ్ళీ తర్వాత మిస్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు పాత దానికి మళ్ళీ ఇప్పుడు కొత్తగా తీసింది కూడా యాడ్ చేస్తున్నాను, ఇంకా తీయాలి. సో మొత్తం అంటే మళ్ళీ హ్యాండ్స్ నుంచి స్లిప్ అయిపోతాయి, అందుకని మళ్ళీ పిన్ పెట్టేసుకుంటున్నాను. మనం పిన్ పెట్టుకోవచ్చు, లేదంటే మనము బట్టలకి వేస్తాం కదా క్లిప్, అవి కూడా వేసుకోవచ్చు జస్ట్ హోల్డ్ కోసం, అంటే మళ్ళీ నెక్స్ట్ వేయడానికి బిఫోర్. సో ఎక్కడి వరకు చేయాలి అని నేను ముందే ఇక్కడ పిన్ మార్కింగ్ పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు అక్కడి వరకు చేసి ఆపేస్తున్నాను, లేకపోతే మనకు తెలియక తీసేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. శారీకి పిన్ పెట్టేసుకున్నాను మొత్తం పైన కింద, తర్వాత పళ్ళుకి అన్నీ పిన్ చేసేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ బిందికి ఇది కడుతున్నాను. ఇది యాక్చువల్లీ మా ఇంట్లో ఒక విండ్ చైమ్స్ ఉండింది, దానిది స్టిక్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ డిఫరెంట్ సైజెస్ స్టిక్స్ ఉన్నాయి. సో ఎవ్రీ ఇయర్ నేను ఇదే వాడుతుంటాను, ఈ ఇయర్ అలానే అదే వాడుతున్నాను. కొసాతో గట్టిగా కట్టేసుకుందాం ఇప్పుడు.
సో ఇందులో మనము బియ్యం అయినా వేసుకోవచ్చు. ఇది పైన పెడతాం కాబట్టి దీనిపైన మనకి ఎలాగూ కొబ్బరికాయ పెడతాం కాబట్టి వాటర్ అయినా ఫిల్ చేసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. కాకపోతే దీని కింద పెట్టే గిన్నెలో మాత్రం బియ్యమే పోసుకోవాలి, ఎందుకంటే మనం దానిపైన క్లాత్ అంటే శారీ వేస్తాము కాబట్టి మొత్తం తడిచిపోయి పాడైపోతుంది. అందులో బియ్యం వేసుకొని చేసుకుందాము. ఇక్కడ ఒక చిన్న స్టూల్ పెట్టి దానిపైన ఒక క్లాత్ వేస్తున్నాను. బట్ దేవుడిని ఈసారి ఇక్కడ పెట్టట్లేదు. ఎవ్రీ టైం మేము ఇక్కడే పెట్టేవాళ్ళం అనమాట, ఇక్కడే మొత్తం డెకరేట్ చేసేవాళ్ళం. బట్ ఈసారి ఆపోజిట్ సైడ్లో పెడుతున్నాము. బట్ స్టిల్ వాళ్ళు వచ్చి డెకరేట్ అని చేయాలి కదా, అందుకని నేను ప్రెజెంట్ ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత విత్ స్టూల్ అలానే తీసుకెళ్ళి అక్కడ పెట్టుకునేలాగా ఇక్కడ రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. పైన చిన్న బార్డర్ వచ్చింది శారీకి, కింద పెద్ద బార్డర్ వచ్చింది. ఇలా రెండు వరుసగా వేసేటప్పుడు ఎల్లో కలర్ అనేది కనపడట్లేదు, బార్డర్ అంతా మొత్తం కవర్ అయిపోయింది అనమాట. అందుకని కొంచెం పైన అది కొంచెం ఇంకొంచెం పైకి లాగి పెడదామా, అప్పుడు అట్లీస్ట్ కొంచెం ఈ ఎల్లో కలర్ అనేది కనిపిస్తుంది, ఆ కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ అనేది తెలుస్తుంది అన్నట్టు ఆలోచిస్తున్నాను. చూద్దాం ఎలా వస్తుందో, ట్రై చేద్దాం. ఇదైతే ఫస్ట్ ఇలా కట్టేసుకుందాము, తర్వాత పైది అడ్జస్ట్ చేద్దాము. మొత్తం కట్టిన తర్వాత ఈ ప్లీట్స్ అనేది అన్నీ మంచిగా వస్తుంది అనమాట. మిడిల్లో పిన్ పెట్టుకున్నాను కాబట్టి కింద పిన్ తీసేస్తున్నాను అనమాట, because ఇలా కొంచెం సెట్ చేసుకుందాము అది అడ్జస్ట్ చేయడానికి అన్నట్టు. హెల్ప్ లేకుండా ఒక్కదాన్నే చేసుకుంటున్నాను, కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఒక్క నిమిషం, అది ఐడియా కూడా నాకు తోచట్లేదు అనమాట ఎలా చేయాలి అని.
నా తల్లే.
ఒకసారి నాట్ వేసేస్తే అర్థమవుతుందని చెప్పి నాట్ వేసేసాను అనమాట. పైది ఇంకొక లేయర్ కిందకి వేద్దాము, అది కూడా మొత్తం కాకుండా ఇలా వేస్తే రివర్స్ వస్తుంది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
పైనది ఎల్లో కనపడకుండా ఓన్లీ రెడ్డే కనిపించేలాగా చిన్నగా పెట్టి కట్టాను, ఎందుకంటే ఆ ఎల్లో అనేది డిఫరెన్స్ తెలియాలి మధ్యలో ఆ కాంట్రాస్ట్ కలరు, లేకపోతే మొత్తం పైనుంచి కింద దాకా మొత్తం రెడ్ రెడ్గా కనిపిస్తుందని ఇలా చేశాను. చేతులు పెట్టేసి తర్వాత బ్లౌజ్ పీస్ వేస్తాను, because దానికి కూడా వచ్చేలాగా వేయాలి కదా, అందుకని.
హ్యాండ్స్ ఇలా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. అది మనము తర్వాత బాల్ పిన్తో లేదా సేఫ్టీ పిన్తో ముందుకుండేలాగా పిన్ చేసుకుందాము. ప్రజెంట్ అయితే జస్ట్ not వేసేస్తున్నాను. తర్వాత ఇలా కింద నుంచి శారీకి దానికి కలిపి చిన్న పిన్ పెట్టేసుకుందాం. ఇది కూడా అంతే, ఒక బాల్ పిన్తో కుచ్చేద్దాం. సో బ్లౌజ్ పీస్ని అలా పైన బిందెకి పెట్టేశాను. ఇప్పుడు చేతులు అంటిస్తున్నా. సో ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ పీస్నే దీనికి పెట్టేశాను అనమాట. సో ఇలా పళ్ళు అడ్జస్ట్ చేశాను. ఇక్కడ వడ్డానం వచ్చేస్తుంది కాబట్టి ఈ థ్రెడ్ ఇదంతా తెలియదు అనమాట. నేను అది కూడా మీకు అన్ని మొత్తం జ్యువెలరీ అన్నీ పెట్టి చూపిస్తాను. పళ్ళు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇంకో థ్రెడ్తో కట్టుకుంటున్నాను వెనకాల. బ్లౌజ్ పీస్ ఉంది కదా, దానికి కలిపి పెడుతున్నాను షోల్డర్కి పిన్ను. ఇప్పుడు కొబ్బరికాయ పెట్టి దానికి ఫేస్ పెడతాం. సో తర్వాత ఇలా గార్లాండ్ పువ్వులు అన్నీ వస్తాయి కాబట్టి చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కవర్ అయిపోతుంది. సో ఇప్పుడు ఇలా పెట్టాను. సో అది వెల్క్రో ఉండడం వల్ల బరువుకి చేతులు వెనక్కి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. పెడుతుంటే చాలా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. చూసినప్పుడు ఇంతేగా చేయొచ్చు అనుకుంటాం, చేస్తుంటే కానీ ఏంటి అనేది అర్థం కాదు. సరే ఇప్పుడు జ్యువెలరీ వేస్తున్నాను, మొత్తం కంప్లీట్ అయ్యాక చూద్దాం. జ్యువెలరీ చూస్తున్నాను ఏది వేస్తే బాగుంటుంది అని. కొంచెం పెద్దగా వేసాను, ఎందుకంటే ఆ బింది సైడ్లో కొంచెం ఆ నెక్ అంతా కనిపిస్తుంది, కనిపించొద్దని చెప్పి. సో హారం ఇది బాగుందా, ఇంకొకటి ఉంది అది బాగుందా అని వేసి చూస్తున్నాను అనమాట.
అమ్మవారికి కాసుల పేరు వేస్తే బాగుంటుందని ఇక్కడ వేశాను. ఇంకో కాసుల పేరు ఉంది కదా, అది ఇక్కడ ఇలా లెగ్ దగ్గర వేద్దాం అనుకుంటున్నా. చేతులు చాలా కష్టంగా ఉంది, చాలా వెనక్కి వెళ్ళిపోతుంది.
Okay okay okay.
చాలా సర్కస్ చేస్తున్నాను ఇక్కడ ఇది ఫిక్స్ చేయడానికి అనమాట. ఉండట్లేదు, బరువుకి వెనకాల వెళ్ళిపోతుంది, అటు ఇటు ఊగిపోతుంది. సో శారీ రెడ్ కలర్ ఉంది కాబట్టి మనము ముందుకి గ్రీన్ వచ్చేలాగా పెట్టుకుందాము, మొత్తం అన్నీ రెడ్ రెడ్ అలా కాకుండా. సో అటు ఇటు పిల్లోస్ కూడా పెట్టాను. సో I think almost అయిపోయింది. ఇంకేదైనా చేంజెస్ ఉంటే కొంచెం ఆ రోజు చూసుకుందాం. అంటే ఇంకా ఒరిజినల్ ఫ్లవర్స్ వస్తుంది, వచ్చినప్పుడు ఇక్కడ ఇక్కడ కొంచెం అలా పెడదాము. జడ ఉంది, మర్చిపోయాను, జడ పెడతాను. ఆల్మోస్ట్ అయిపోయింది. ఆ చిన్న చిన్న సర్దుళ్ళు రేపు మార్నింగ్ పూజలో బిఫోర్ పూజ చేయడానికి బిఫోర్ మొత్తం డెకరేషన్ అంతా అయిపోయాక అమ్మవారి ప్లేస్ అంటే అటు సైడ్ ఆపోజిట్లో పెడతాం కదా, అప్పుడు ఎలాగో కొంచెం కదులుతుంది. కదిలినప్పుడు ఆ చిన్న చిన్నది ఆ కరెక్షన్స్ అవన్నీ అప్పుడు చూసుకుంటాను అనమాట. ఇప్పుడైతే ఉన్నంత వరకు ఇంతవరకు నేను Ready చేశాను. ఇంకా డెకరేటివ్ అంటే ఒరిజినల్ పువ్వులు, డెకరేషన్ వాటన్నిటి మధ్యలో ఇంకా బాగా కనిపిస్తారు అమ్మవారు. సో ఎలా ఉంది ఏంటి నాకు కమెంట్స్లో చెప్పండి. మా అమ్మవారు Ready అయిపోయారు.
రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
సో నాకు తెలిసినట్టు, నాకు వచ్చినట్టు నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. ఎంతమంది నాలాగా ఎవ్రీ ఇయర్ అమ్మవారిని Ready చేయాలి అని చూస్తూ ఉంటారు. Because నాకు పండగల్లో చాలా చాలా ఇష్టమైన పండగ అంటే వరలక్ష్మి వ్రతం. అమ్మవారిని చక్కగా అలంకారం చేశానని అనుకుంటున్నాను. సో నాకు కమెంట్స్లో చెప్పండి ఏమున్నా. ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. Keep supporting us, keep loving us. Do subscribe to Manjula Nirupam. Love you all.